నిన్న జరిగినటువంటి పరిణామంలో భాగంగా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో గత 3 నెలలుగా ఏ విధంగా ఆధిపత్య పోరు నడుస్తుందనేది మీరందరూ గమనిస్తూ ఉన్నారు. నో కాన్ఫిడెన్స్ మోషన్ ఏర్పాటు చేసుకొని పోయిన తర్వాత ఏ విధంగా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో సందిగ్ధత ఏర్పడ్డదనేది కూడా మీరు ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. గౌరవ మేయర్ గారు ఏదైతే అవిశ్వాసం పెట్టాలని చెప్పేసి మేమైతే ఏ రోజు ముందుగా ఊహించలేదు. కానీ ఒంటరి పోకడల వల్ల తన ఉనికిని చాటుకోవడానికి గౌరవ మేయర్ గారు తను ఏ విధంగా ప్రవర్తించారనేది మీరందరూ గమనిస్తూ ఉన్నారు. నేను గౌరవ మేయర్ గారితో 4.5 సంవత్సరం క్రితం మేము కార్పొరేటర్గా ఎలక్షన్ అయ్యే టైం నుంచి ఇదే మేడిపల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీలో 2009లో నేను జాయిన్ అయ్యి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో నిరంతరం ఉద్యమంలో పాల్గొని 6.5 సంవత్సరాలు ఇదే మేడిపల్లి గ్రామానికి నేను అధ్యక్షుడిగా వ్యవహరించడం జరిగింది. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో భాగంగా మలిపెద్ది సుధీర్రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా భార్య ఇక్కడ ఎంపీటీసీగా చేయడం జరిగింది. ఆ తర్వాత మరి జక్కా వెంకటరెడ్డి గారు ఎంటర్ అయిన తర్వాత ఏదైతే మున్సిపల్లో కార్పొరేషన్ ఎలక్షన్లకి గౌరవ అప్పటి ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు మాకు సూచించింది ఏంటంటే, గౌరవ వెంకటరెడ్డి గారిని మనం మేయర్ని చేసుకోవాలని చెప్పేసి ఆ రోజు మమ్మల్ని సూచించి వారు వెంట ఉండమని చెప్పేసి మమ్మల్ని ఆ రోజు నుంచి కూడా మేము మేయర్ గారి వెంటనే ఉన్నాం. తర్వాత ఎలక్షన్స్ జరిగిన తర్వాత కూడా ఏ రోజు విభేదించకుండా అభివృద్ధిలో భాగంగా పీర్జాదిగూడ ముందుండాలనే ఉద్దేశంతో గౌరవ మేయర్ గారి వెంబడే నేను కూడా ఉండడం జరిగింది. కానీ ఎవరైతే నిన్న మేయర్ గారు వాళ్లకు ట్రైనింగ్ ఇచ్చి నా మీద ఉసిగొల్పిర్రో వారికి ఒక్కటే హెచ్చరిస్తూ ఉన్నా, ఈ మేడిపల్లిలో బీఆర్ఎస్ జెండా పట్టిన వాళ్ళు మీరు ఎవరన్నా ఉన్నారా అని చెప్పి ఆ గ్రూప్లో ఎవరన్నా ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు ఉన్నారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా.
మీకు నా గురించి ఏం తెలుసు అని చెప్పేసి మీరు నా మీద అవాకులు చవాకులు పేలుతా ఉన్నారని చెప్పేసి నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇదే గౌరవ మేయర్ గారికి ఎవరైతే నా మీద అవాకులు చవాకులు పేల్చిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళు నవరత్నాలు అని చెప్పి ఏర్పాటు చేసుకొని పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్కి బీజం వేసినప్పుడు మీరు పెట్టిన వాళ్ళు ఎవరని చెప్పేసి ఈరోజు మిమ్మల్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నాను. ఈరోజు మీ అగ్రవర్ణాల భాగంగా ఇక్కడ ఉన్న దళిత గిరిజన సోదరులు నలిగి నన్ను మసైపోతా ఉన్నాం. మీ ఆధిపత్య పోరు వల్ల దళిత గిరిజన బీసీ బిడ్డలు ఇక్కడ కార్పొరేటర్లు కావచ్చు, లేకుంటే సామాన్య ప్రజలు కావచ్చు నలిగిపోతూ ఉన్నాం. మీరేసే ఎత్తుగడలకు మీకు డబ్బు ఉంది తప్ప, డబ్బు ఉందనే అహంకారం తప్ప ప్రజలకు సేవ చేసే గుణం కానీ ప్రజలతోటి మమేకమయ్యే గుణం కానీ లేదని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మీకు నిజంగా ప్రజలకు సేవ చేయాలనే దృక్పథం ఉంటే ఏ రోజు మీరు ప్రజల గురించి ఆలోచించారని చెప్పేసి మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. నా మీద నిన్న ఎవరైతే అవాకులు చవాకులు ఏర్పాటు చేసిర్రో, నిన్న గతంలో మీరు నవరత్నాల కింద ఏర్పడ్డ తర్వాత ఇదే మేయర్కి ఎవరు అండగా ఉన్నారని చెప్పేసి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. అట్టడుగు స్థాయి నుంచి ఈరోజు ఈ స్థాయికి రావడానికి నాకు దాదాపుగా 18 నుంచి 20 సంవత్సరాలు పట్టింది. ఏ రోజు బ్లాక్మెయిల్ రాజకీయాలకు నేను పాల్పడలేదు. ఏ ఒక్కరికి చేయి చాచి నాకు ఇదే అని చెప్పేసి నేను అడగలేదు. నాకున్న అవకాశాన్ని బట్టి, నాకు లోటుపాట్లను బట్టి, నేను ఎంతవరకు నడవగలను అంతవరకే నా శక్తిని బట్టే నేను ఇముడుగుకుంటూ అందరితో కలిసిమెలిసి ఎవరితోటి తారతమ్య విభేదాలు లేకుండా ముందుకు సాగుతూ ఉన్నాను. అందులో భాగంగా మీరు ఈ పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ను విచ్ఛిన్నం చేసి తర్వాత మళ్ళీ అదే కార్పొరేటర్ తోటి సన్నిహిత్యం పెంచుకొని ఈరోజు ఎవరైతే కార్పొరేటర్లతోటి సన్నిహితంగా ఉండి ఆయనను సహకారం అందిస్తున్నామో వాళ్ళను బయటికి పోయే విధంగా మీరే ఆయనను ప్రోత్సహించి మమ్మల్ని అబాస్ పాలు చేసిరని చెప్పేసి నేను ఈరోజు మీకు సవాల్ విసురుతా ఉన్నా. అయినా మేము బాధపడట్లేదు. గతంలో 16 సంవత్సరాలు మేము గత బీఆర్ఎస్ పార్టీలో పనిచేసి మంచి పేరు తెచ్చుకున్నాం తప్ప ఎక్కడ ఇట్లాంటి చిల్లర రాజకీయాలు చేయలేదని చెప్పేసి మిమ్మల్ని నేను కోరుతా ఉన్నాను. ఈ రాజకీయ పరిణామంలో భాగంగా మనం వచ్చింది ప్రజలను సేవ చేయడానికి, ప్రజలకు ఉన్న అవసరాలను తీర్చడానికి, ఇక్కడ ఉన్న అవసరాలను మనం ఆ అవసరాలను అనుగుణంగా పనిచేయడానికి ఉన్నాం తప్ప ఏ రోజు ఆధిపత్యం కొరకో లేకుంటే మనం చెలాయించాలనో లేకుంటే ఆధిపత్యం చెలాయించి ఒకరిని ఇబ్బంది పెట్టాలని చెప్పి ఏ కోసాన మాకు లేదని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మీరంటా ఉన్నారు అక్రమ ఆస్తులు సంపాదించండి అని చెప్పేసి. మీరు ఎవరెవరైతే మాట్లాడిరో ఆ ముగ్గురు వ్యక్తులకు నేను చెప్తా ఉన్నా, నేను ఇక ఈ ఊరుకొచ్చి దాదాపు 25 సంవత్సరాలు, 25 సంవత్సరాల నుంచి నాకు ఎన్ని ఆస్తులు ఉన్నాయో మీకు అన్నీ విత్ డాక్యుమెంట్ నెంబర్తో సహా ఇస్తా. నేను ఎవరెవరి దగ్గర కొన్నానో ఓన్లీ నాకున్న ఆస్తులు ముగ్గురు వ్యక్తుల దగ్గర కొన్న ఆస్తులే ఉన్నాయి. ఒకటి సల్లా చంద్రారెడ్డి దగ్గర కొన్న ఆస్తి ఒకటి, ఒకటి మేకల బాలరెడ్డి దగ్గర కొన్న ఆస్తి ఒకటి, ఇంకోటి brigadier retired army officer Nancy Mato అని చెప్పేసి వారి దగ్గర కొన్న ఆస్తి. ఈ మూడు ఆస్తులే నాకున్నాయి ఈ మేడిపల్లిలో. ఈ మూడు ఆస్తులు నా డాక్యుమెంట్లు తెచ్చి పెడతా మీకు. ఎక్కడన్నా ఎవరికన్నా నేను అన్యాయంగా అక్రమంగా నేను సంపాదించి ఉంటే సవాల్ విసురుతున్నా, మీరు ఎవరికి అప్పచెప్పమంటే వారికి అప్పచెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నా. అదే మీరు అక్రమాలు చేసి ఈరోజు మంది నెత్తిల మీద చేతులు పెట్టి సంపాదించి జనాలకు మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు. ఎప్పుడు చూసినా అక్రమాస్తులు అంటారు. ఒక గిరిజన బిడ్డ కొత్త కారు కొనుక్కుంటే ఓర్వరు, ఒక గిరిజన బిడ్డ మంచిగా తయారైపోతే ఓర్వరు. ఇదా మీరు మీకు మీ సంస్కారం, మీ కుసంపత్వం అని చెప్పేసి మిమ్మల్ని నేను హెచ్చరిస్తా ఉన్నా. ఎవరైనా చదువుకున్న వ్యక్తులైతే ఒక పరిజ్ఞానం ఉన్న వ్యక్తితోటి రాజకీయం చేస్తారు. మీరు నిన్న ప్రజలను వదిలేసి చిన్న గోటితోటి పోయేదాన్ని గొడ్డల వరకు తెచ్చుకునేది ఎవరు? గౌరవ మేయర్ గారు. మేయర్ గారికి నేను చెప్తా ఉన్నా, నాకు ఒత్తిళ్ళు ఉన్నాయి, నాకు గత ఎమ్మెల్యేతో ఉన్న అనుబంధంతో సహా నాకు ఒత్తిళ్ళు ఉన్నాయి, ఇబ్బంది ఉన్నా ఇప్పటికి నేను 3.5 నెలలు మీ ఎంట మిమ్మల్ని కాపాడుకోవాలన్న ఉద్దేశంతో తిరుగుతూ ఉన్నా. కానీ తను నన్ను వేరే రకంగా నన్ను ఇబ్బందుల పాలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీరు పోయి చిన్న విషయాన్ని మాట్లాడుకోండి అని చెప్పేసి మీ ఆఫీస్కి వచ్చింది నేను చెప్పినా లేదా? తనకి ఏదైనా డబ్బు రూపకంగా మీరు ఎవరికైతే ఇచ్చినారో ఆ డబ్బులు మీకు రిటర్న్ ఇచ్చి మళ్ళీ మీరు ఆ సమస్యను సాల్వ్ చేసుకోమని చెప్పి అడ్వైజ్ ఇచ్చింది నేనా కాదా అని చెప్పేసి గౌరవ మేయర్ గారికి నేను అడుగుతా ఉన్నా. గౌరవ మేయర్ గారు ఎప్పుడు చూసినా ఈ చిల్లర నాయకులతోటి కరోనా సమయంలో నిన్ను కాపాడినా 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 అని 100 సార్లు చెప్తా ఉన్నారు. నా గుండెలో ఉన్నవా నువ్వు, నీ ఫ్యామిలీ నన్ను కాపాడింది వాస్తవం, నేను ఏ రోజు మర్చిపోను. రాజకీయం వేరు, వ్యక్తిగతంగా మనం చేసుకున్న సహకారం వేరు అని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఇదే గౌరవ మేయర్ గారిని చెప్తా ఉన్నా. గౌరవ మేయర్ గారు ఇక్కడ ఎంట్రీ అయినప్పుడు నీకు తోడుకు ఉన్న వ్యక్తి ఒక్క వ్యక్తి పేరు చెప్పమని చెప్పేసి నేను సవాల్ విసురుతున్నా నీకు. ఆ రోజు ఇదే దర్గా నాగారెడ్డి నుంచి కావచ్చు, లేకుంటే ఇక్కడ ఉన్న లోకల్ క్యాండిడేట్స్ కావచ్చు, 15 మందిలో 15 సంవత్సరాల నుంచి ఉన్న స్నేహాన్ని వదులుకొని ఒక గౌరవ మేయర్ మంచి చదువుకున్న వ్యక్తి వచ్చిండనే భావంతో సుధీర్ రెడ్డి గారు చెప్పారని చెప్పేసి నీ వెన్నంటే ఉండి నేను నీ ఈ గెలుపుల పాత్రునై ఏ రోజు నీకు చెడు పేరు వచ్చే దిశగా నేను పనిచేయలేదు, ఏ రోజు మంచి పేరు తేవాలనే చెప్పే నిరంతరం వార్డులో నేను ప్రయాణించి పనిచేయడం జరిగింది. కానీ మీరు ఇచ్చిన నా గిఫ్ట్ అయింది.
నీ స్వార్థం కొరకు, నువ్వు చేసిన కొన్ని తప్పుల కొరకు, నువ్వు చేసిన ఎవరైతే బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసి నిన్ను లొంగ తీసుకున్నారో వాళ్ళ కొరకు నువ్వు లొంగిపోయి నీకెవరైతే అన్యోన్యంగా ఉండి నీకెవరైతే నువ్వని నమ్ముకున్నారో వాళ్ళని మోసం చేసినావు. ఈరోజు ఈశ్వర్ రెడ్డి కావచ్చు, నేను కావచ్చు, యాచారం మహేష్ కావచ్చు, కొంతమంది ఇంకా ఇక్కడ నుంచి బీఆర్ఎస్ పార్టీలో నిరంతరం పనిచేసిన వాళ్ళం ఎందుకు వెళ్ళిపోవాల్సిందో ఆ సమాధానం మీరే చెప్పాలని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఏ రోజు మిమ్మల్ని నేను విమర్శించలేదు. నవరత్నాలను పెట్టుకున్న రోజు ఇదే మున్సిపల్ కార్పొరేషన్లో రచ్చ రచ్చ చేసి ఇక్కడ వచ్చే అవార్డులను కూడా మీరు కొనుక్కోచ్చిరని చెప్పేసి నీ కొటారే ఈరోజు నీది ఎంట ఉన్న కొటారే ఆ రోజు విమర్శించిన దాఖలాలు ఉన్నప్పుడు కాపాడింది ఎవరని చెప్పేసి మిమ్మల్ని నేను అడుగుతా ఉన్నా. ఒక గిరిజన బిడ్డగా ఎదుగుతా మీరు ఏ రోజు నన్ను నాకు సపోర్ట్గా ఉన్నారని చెప్పేసి మిమ్మల్ని నేను కోరుతా ఉన్నా. ఎంతసేపటికి నా హాస్పిటల్ విషయమే నా కొడుకు, నా తల్లి, నా బిడ్డ అని చెప్పి తీస్తా ఉన్నాడు మధు. మధు జాగ్రత్త బిడ్డ, నువ్వు నీ పరిస్థితి ఏంటిది? ఒక లారీ డ్రైవర్ కింద క్లీనర్వి, నీ స్తోమత ఎంత? ఒక సుభాష్ను విమర్శించాలంటే నువ్వు ఇంకా జన్మ పుట్టాలని నా మీద ఒక విమర్శ చేయాలంటే నీ స్తోమత ఎంత? ఈరోజు నువ్వు దొంగ లారీలు, దొంగ ఉసుకలమ్మి ఈరోజు నువ్వు అంత పెద్ద ఎదిగినావు. కానీ మేము ఏ రోజు ఆ తప్పు అని చెప్పి మేము అనట్లేదు, అది నీ కర్మ. ఇంకో వ్యక్తి అంటాడు నవరత్నాలను సృష్టించింది ఆయన, మూల పురుషుడు ఆయన, నన్ను అనుమానిస్తాడు. ఒక బీసీ బిడ్డ కడుపు మీద కొట్టి రికమెండేషన్ తోటి ఆ వార్డులో వచ్చి కార్పొరేటర్గా గెలిచి ఈ మున్సిపల్ కార్పొరేషన్ విచ్ఛిన్నం చేసింది రఘుపతి రెడ్డి కాదా అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఏ రోజు నువ్వు మంచిని సహకరించినావు అని చెప్పేసి నీకు తెలియజేస్తా ఉన్నా. ఇదే మేయర్ను తప్పుదారి పట్టించి ఈ అవిశ్వాస తీర్మానాన్ని మనం మాట్లాడుకొని పరిష్కరించుకుందామంటే నువ్వు నీ జల్సాల కొరకు, నీకున్న అలవాట్ల కొరకు, నీ ఎంజాయ్మెంట్ కొరకు ఇదే కార్పొరేటర్ ఈ మేయర్ను అబాసుపాలు చేసిన వాళ్ళని అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఏ రోజు నువ్వు మంచి గురించి ఆలోచించినావని చెప్పేసి నిన్ను కోరుతా ఉన్నా నేను. మీరు ఉద్యమకారులు అని చెప్పి చెప్పుకుంటావు కదా, ఎక్కడ నువ్వు ఉద్యమం చేసింది? ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్పేసి ఎవరైతే రఘుపతి రెడ్డికి నేను తెలియజేస్తా ఉన్నా. హరిశంకర్ రెడ్డి గారు నా గురించి మాట్లాడుతూ ఉన్నారు. హరిశంకర్ రెడ్డి గారు, నేను ఉద్యమం చేసే టైంలో నువ్వు ఒక ఆఫ్టర్ చిన్న బిల్డర్వి. ఈరోజు వందల కోట్ల ఆస్తులు నీకు ఎట్లా వచ్చినాయి? నువ్వు కూడా కష్టపడితే వచ్చినాయని చెప్పి నీ ఆత్మ పరిశీలన చేసుకో. ఈ రియల్ ఎస్టేట్ దందాలో ఉన్న వాళ్ళు ఒకరి నెత్తిలో చేయి పెడితేనే ఈరోజు పైకి వస్తారనేది అనేది బ్రతికి జగమేసిన సత్యం. కానీ మీరే నిజాయితీ పరులని మాట్లాడొద్దు.
420 కేసు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నావు నువ్వు. నేను ప్రభుత్వం మారినా, నేను బీఆర్ఎస్ పార్టీలో నుంచి అధికార పార్టీలోకి వచ్చిన, అధికార పార్టీలోకి పోవడానికి కారకులు కూడా మీరందరూ. కాబట్టే ఈరోజు ఆ అధికార పార్టీలో నన్ను ఏ విధంగా వినియోగించుకోవాలనేది మా అధిష్టానం చూసుకుంటుంది. మా అధిష్టానం ఏ సూచనలు చేస్తే ఆ సూచనలకు నేను నిలబడాలి. మా అధిష్టాన సూత్రాలను నేను పాటించాలి. కాబట్టి మేము ఏదైతే ముగ్గురు కార్పొరేటర్లు ఉన్నామో గత జనవరిలో మేము సంతకాలు పెట్టింది వాస్తవం. ఆ సంతకాలు దేని గురించి పెట్టినాం మీకు తెలుసు. ఆ సంతకాలను ఈ రోజు మేము ఉన్నామని చెప్పేసి ఏ రకంగా మీరు కలెక్టర్ దగ్గర ప్రొడ్యూస్ చేస్తారు? ఆ సంతకాల్లో భాగంగా మేము ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము. మీరు గతంలో మేము బీఆర్ఎస్లో ఉన్నప్పుడు పెట్టినాం. ఆ సంతకాలను మీరు వాడితే అది ఫోర్జరీయా కాదా? ఏ చిన్న పిల్లగాడని అడిగినా చెప్తారు. అందులో భాగంగానే మా అధిష్టానం ఏ విధంగా అయితే ఈ అవిశ్వాసాన్ని మనం ఆపగలుగుతామనేది వాళ్ళు పరీక్షించి దాన్ని ఏ విధంగా చేయాలనే ఉద్దేశంతో 5 మంది పేర్లు ఎవరైతే సంతకాలు పెట్టిర్రో గతంలో ఆ 5 మందిని మళ్ళీ ఇందులో ఇన్వాల్వ్ చేసి ఏ విధంగా ఏం చేయాలనేది మా అధిష్టానం చూసుకుంటుంది. కానీ మీరు వ్యక్తిగత కక్షలతోటి, వ్యక్తిగత నన్ను ఒక గిరిజన బిడ్డనే సేవాలాల మీద మీరు ప్రమాణం చేసి చేపించినామని చెప్పి చెప్తా ఉన్నారు. అరే బాబు, మిమ్మల్ని ప్రమాణం చేసి వెంకటరెడ్డి అంటే గట్టిగా ఉండాలని చెప్పి చెప్పిందే నేను రా నాయన. ఆ రోజు పరిస్థితులు అట్లున్నాయి. తర్వాత పరిస్థితులకు అనుగుణంగానే నేను మేయర్ గారికి చెప్పిన, వాళ్ళెవరు ఏ రకంగా ఓడిపోతున్నారు, మనం పార్టీలోనే ఉన్నాం కాబట్టి దయచేసి ఏదైనా ఉంటే మీరు సుధీర్ రెడ్డికి నీకు ఉన్న లావాదేవీలను పరిష్కరించుకోన్నా అని చెప్పేసి నేను మరీ మరీ ఇంటికి పోయి చెప్పేసి వచ్చిన. నువ్వు ఎంతసేపటికి నువ్వు ధైర్యంగా ఉండనే మాటనే చెప్పినావు తప్ప నీకు సుధీర్ రెడ్డికి ఉన్న లావాదేవీలు కావచ్చు, లేకుంటే మీకున్న వ్యత్యాసాలను కావచ్చు, ఏ రోజు పరిష్కరించే దిశలో నువ్వు ప్రయాణించలే. ఆయన ఏం చేసిండు, ఆయన అధికార పార్టీలో ఉన్నాడు కాబట్టి ఆయనతో మాకు శిక్షరికం గతం నుంచి ఉంది కాబట్టి వారి వెంట నడవాలని చెప్పేసి మమ్మల్ని ప్రాధేయపడ్డాడు, మా వెంట పడ్డాడు. కాబట్టి మేము కూడా ఒప్పుకోవడం జరిగింది. అందులో భాగంగా అధికార పార్టీలో ఉంటే నా పేద ప్రజలకి నేను ఏదైనా సాయం చేయాల్సిన అవసరం ఉంటుంది, నా వార్డులో నేను డెవలప్మెంట్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను వార్డ్ డెవలప్మెంట్ విషయంలోనే నేను పార్టీ మారిన తప్ప లత్కోర్ పనులు చేసో, అక్రమాలు దాపెట్టుకోవడానికో, ఆస్తులు సంపాదించుకోవడానికో, లేదంటే కబ్జాలు చేయడానికో నేను ఎక్కడ ప్రవర్తించలేదు. దాని గురించి నేను ఆ పార్టీలోకి పోలేదని చెప్పేసి మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. మీరు ఎంతసేపు కబ్జాకు మీనింగ్ తెలియని వాడు కూడా ఈరోజు కబ్జాలని మాట్లాడుతూ ఉన్నారు. మా తాత ముత్తాతల ఆస్తులు నాకు మహబూబ్నగర్ డిస్టిక్లో ఉన్నాయి బాబు. నేను ఇక్కడ వచ్చింది బతకడానికి. బతకొచ్చిన నేను నిరంతరం ప్రజల్లో సేవ చేస్తూ, నిరంతరం ప్రజలతో మమేకమై ఉంటూ ఈరోజు 2 సార్లు నేను ఈ పర్యాయాలు ఇక్కడ గెలవడం జరిగింది.
మంచి మంచి హేమాహేమీలు డబ్బులు ఉన్న వాళ్ళతోటి ఢీకొని ఒక దళిత బిడ్డగా, గిరిజన బిడ్డగా మంచి పేరు తెచ్చుకొని గుడ్ will సంపాదించుకొని నేను ఇక్కడ ఈ ఊర్లో 25 సంవత్సరాల నుంచి నేను ఇక్కడ ఉండి నేను ఈ పదవులు సాధించడం జరిగింది. అంతే తప్ప ఎవరో నాకు సహాయం చేస్తానో, లేదంటే ఎవరో ఒకరి మీద ఆధారపడో, ఎవరో ఒకరిని గుంజుకోనే నేను తీసుకోలేదు పదవులు. నాకు అలాంటి అలవాట్లు కూడా లేదు. మీరు తెలుసుకునే ముందు ఇదే మేడిపల్లి గ్రామంలో 25 సంవత్సరాల నుంచి పలాని ఆర్ఎంపీ డాక్టర్ ఎట్లాంటి వ్యక్తి అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు. నా మీద ఇప్పటి వరకు 25 సంవత్సరాల నుంచి ఒక్క చిన్న క్రిమినల్ కేసు కానీ, ల్యాండ్ గ్రాబర్ కానీ ఏదైనా కేసులు ఉన్నాయా? ఈ సరౌండింగ్ ఎన్ఈపిఎస్లో ఉద్యమం నేను నిరంతరం 6.5 సంవత్సరాలు కరెక్ట్గా నేను ఉద్యమం చేస్తే ఎక్కడ ఒక చిన్న పొరపచ్చాలు లేకుండా ఉద్యమాలు చేసి నడిపించినాం. ఎవరికి ఇబ్బందులు కాకుండా చేసినాం. సెటిలర్స్ ఇక్కడ ఉంటే కూడా ఒక్క హాని జరగకుండా మేము ఉద్యమాలు చేసినాం. ఆ చరిత్ర మాది. అంతేగాని మీకు నోటికి వచ్చినట్టు మమ్మల్ని కించపరిచి భయపెట్టాలని భయభ్రాంతులకు చేస్తాం, మీ సంగతి చూస్తామంటే నేను రేపటి నుంచి నేనే అంటున్నా మిమ్మల్ని, మీరు ఆఫ్టర్ ఒక ప్రతిపక్ష పార్టీలో ఉన్నారు, నేను అది కూడా అనదలుచుకోలేదు, సారీ. ఎందుకనంటే గతం ఆ పార్టీ నాకు మంచి పొజిషన్ ఇచ్చింది. గౌరవ మేయర్తో కూడా నాకు ఎలాంటి విభేదాలు లేవు. ఈరోజు మనం రాజకీయాన్ని రాజకీయంగానే చూడాలి. మనము ఒకరినొకరు శత్రువులుగా చూసుకోవడానికి రాజకీయంలో రాలేదు. ఈ రాజకీయంలో శత్రువులు మిత్రులు ఎప్పుడు కలిసే ఉంటాం కాబట్టి ఎప్పుడు శత్రుత్వ రాజకీయాలు చేయొద్దు. నేను నా గుణం అట్లాంటిది కాదు, నేను ప్రతి ఒక్కరితోటి కలిసిపోయే వ్యక్తిని. కాబట్టి దయచేసి ఎదుటి వ్యక్తిని విమర్శించేటప్పుడు ఆయన చేసింది నిజమా కాదా, ఆయన ఏ పరిస్థితిలో పోవాల్సి వచ్చింది అనేది మీరు గమనించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను. పడకేసిన పీర్జాదిగూడ మున్సిపల్ అభివృద్ధిని దాన్ని మంచి మళ్ళీ ముందుకు పోయే విధంగా మనం ఆలోచించవలసిన అవసరం కూడా ఉంది. కాబట్టి దయచేసి ప్రతిపక్ష పార్టీకి ఒకటే కోరుతా ఉన్నా, మీరు అవాకులు చవాకులు ఎవరు భయపడరు. మీరు చేసే కార్యక్రమాలు మీ అహంకారానికి, మీరెంతైతే అహంకారంగా ఏ విధంగా అయితే చిన్న చిన్న విషయాలను మీరు భూతద్దంలో పెట్టి చూపించి జనాలను మిస్యూజ్ చేసి అధికార పార్టీ మీద నింద మోపాలని చూస్తున్నా ఉన్నారో అది మీ మీదనే పడుతుంది, అది మీకే ఆయాసం అవుతుంది. కాబట్టి ఆ దారిన పోకుండా మంచి మనసుతో అందరినీ కలుపుకొని పోయి ఈ అభివృద్ధిని ఏ విధంగా పోవాలనే ఉద్దేశంతో ఎవరన్నా మనకు క్వశ్చన్ ఇస్తే ఆ క్వశ్చన్కి ఆన్సర్ వెతికే విధంగా మనం పనిచేయాలి తప్ప ఆ క్వశ్చన్ ఎందుకు వచ్చిందని చెప్పేసి వాడి మీద దాడి చేసే ప్రయత్నం చేస్తే అది రివర్స్ అవుతుంది. ప్రజలు మనల్ని గమనిస్తూ ఉన్నారు, ఎవడు ఎవడు ఏ విధంగా పాలిస్తున్నాడు అనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి మనము ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రజలకు మమేకమై పనిచేయవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. అదే నన్ను ఎవరైతే విమర్శించారో మధు కావచ్చు, రఘుపతి రెడ్డి కావచ్చు, లేదంటే వారి హరిశంకర్ రెడ్డి కావచ్చు, వాళ్ళకు అవగాహన ఉంటే నా మీద ఏదైతే అన్అఫీషియల్గా లేదంటే ఏదన్నా అక్రమాలు ఉంటే వాళ్ళు నిర్భయంగా వెలికి తీయచ్చు, వాళ్ళు ఏ చర్య కన్నా చేపట్టచ్చు. కానీ మళ్ళీ మళ్ళీ భూ కబ్జాను లేకుంటే అక్రమ సంపదన కాపాడుకోవడానికి పోయిరనంటే మిమ్మల్ని నేను మున్సిపల్ ఆఫీస్ గడప కూడా తొక్కనీయనని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను.